నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇండియా కూటమిని గెలిపించాలంటూ సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం పెను సంక్షోభంలో పడుతున్న ప్రత్యేక సందర్భంలో జరుగుతున్న ఈ లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావును గెలిపించాలని శుక్రవారం రోజున ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చాడ వెంకట్రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ నియంత పాలన చేశారని, అందుకే ప్రజలు గద్దె దింపారని అన్నారు. గాలి బీభత్సవానికి ఇంటి పైకప్పు ఎగిరిపోయిన ఇండ్లను పరిశీలించారు. వెంటనే అధికారులతో ఫోన్లో మాట్లాడి బాధితులకు తగిన నష్టపరిహారం అందజేయాలని వారికి తెలిపారు. బీజేపీ పాలనలో నిత్యావసర ధరలు పెరిగాయని, ఇండియా కూటమి గెలిస్తే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని, చట్టసభల్లో వెనుకబడ్డ వర్గాలకు 50% రిజర్వేషన్లు కల్పిస్తామని తెలిపారు. బీజేపీది మతం పేరుతో రాజకీయం తప్ప ప్రజలకు ఒరిగేదేమీ లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి Nagelli Lakshma Reddy, single window director Chada Sridhar Reddy, CPI నాయకులు బోయిని అశోక్, మండల కొమరయ్య, రేకొండ గ్రామ శాఖ కార్యదర్శి బోయిని పటేల్, తమ్మిశెట్టి రవీందర్, కొండయ్య గౌడ్, పరశురాములు, దుడ్డెల సమ్మయ్య, విలాసాగర్ అంజయ్య, స్వామి, రవి, కలవల మొగిలి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల పట్టిరు మరి ఆగమైతుంది. కరెక్ట్ పొజిషన్ చూసి పట్టాలి. అన్న.
పార్టీ లేదు ఇక్కడ. 70 దాకా ఉంది, 71 దాకా ఉన్నది. కాకపోతే మధ్య 2-3 ఏళ్ళు డిస్టర్బ్ అయింది. ఎవరు లేరు ఇక, సభ్యత్వం లేదు, ఏం లేదు. మళ్ళీ నేను 75లో పార్టీ సభ్యత్వం చేపిస్తే ఇది ఏరియా
మరి తాళం చేయమండి.
చేసి.
ఏమో.
తప్పకుండా కాంగ్రెస్ వేయండి. చేయి గుర్తు.
వాళ్ళు కాంగ్రెస్.
వసంత.
ఓకే. అదే ఇక అర్థమైంది నాకు.
ఎవరు కాదు.
నేను ప్రయత్నం చేసినా దానికి ఇక ఊళ్ళో మంచిగా లేదు అని మాట్లాడుతున్నాను. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. వైపున ఎండలు మండుతున్నా ఎన్నికల ప్రచార వేడి మాత్రం పెరుగుతూనే ఉన్నది. నాలుగో విడత ఎన్నికలు 13వ తారీఖు నాడు జరగబోతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎన్నికల్లో ముమ్మరంగా అభ్యర్థులు ఇంటింటి ప్రచారానికి నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించి, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా వద్దా? ప్రజాస్వామ్యం ఉండాలంటే బీజేపీని ఓడించాలి. రాజ్యాంగం అమలు కావాలంటే బీజేపీని ఓడించాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకు రిజర్వేషన్ ఉండాలంటే బీజేపీని ఓడించాలి. ఈ రకమైనటువంటి పరిస్థితి దాపురించింది. నరేంద్ర మోడీ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన ఎప్పుడు చెప్పింది చేయలే. మొదలు ఆయన చెప్పింది, నల్ల డబ్బు విదేశాల్లో ఉంది, దొంగలు ఇక్కడ దోసుకున్నారు, అక్కడ దాచుకున్నారు, నేను తీసుకొస్తా, ప్రతి కుటుంబానికి 15 లక్షలు వేస్తా అన్నాడు. 15 పైసలు వేయలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. అలాగే ధరలు అడ్డగోలుగా పెరిగిపోయినాయి, పేదవాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి. రైతులకు ఒక పైసా రుణమాఫీ చేయలేదు, కానీ కార్పొరేట్ సంస్థలకు మాత్రం 12 లక్షల కోట్ల రుణమాఫీ చేశాడు. ఇట్లా చెప్తూ పోతే ఆయన చేసిన అన్ని కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూల పద్ధతిలోనే చేశాడు.